హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. మీరు చూస్తున్నారు vr Om Creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనకు ఈ ధనుర్మాసము అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. యాక్చువల్ మార్గశిర మాసము, దీన్ని ధనుర్మాసమే అంటారు. ఎందుకంటే మహావిష్ణువుకి మనకి చాలా ప్రీతికరమైన మాసం ఇది. ఈ మాసంలో మనం చేసే దానాలు కానీ, మనం చేసే క్రియలు కానీ, ఇవన్నీ కూడా మనకు అనేక రెట్లు మనం చేసే దాంతో ఒకదానికంటే 10 రెట్లు ఫలితాన్ని మనకి ఇస్తుంది. అందులో ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పరిధిలో, ఎందుకంటే మన దగ్గర ఉన్నదాన్ని కొంత పంచినప్పుడు మాత్రమే మనకు పక్క నుంచి అనేక రకాల అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇది వాస్తవము, నేనేదో దీనికోసం చెప్పడం లేదు. ఈ యొక్క మార్గశిర మాసం, ఈ ధనుర్మాసంలో మీరు చేసే దానాలు మీకు అత్యంత పుణ్యఫలాన్ని, అంతేకాకుండా దానము అనేది నీ వెంట నిగూఢంగా వచ్చేటువంటి ఒక పుణ్యం అన్నమాట. అంతేకాకుండా నీ తరాల వారికి కూడా అది అందజేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు మీ పరిధిలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి కావచ్చు, లేదు ఎవరైనా దేవాలయానికి మీరు మీ పరిధిలో వీలు పడితే నెయ్యి దీపం కోసము దీపం వెలిగించేదానికి నెయ్యి దానం చేయండి. లేదు మీకు వీలు పడలేదు, నువ్వుల నూనె ఒక హాఫ్ 250 ml కానీ, హాఫ్ లీటర్ కానీ, 1 లీటర్ కానీ మీ పరిధిలో దేవాలయం మీరే పోయి ఆ యొక్క ప్రజ్వల చేసిన అవసరం ఏం లేదు. ఆ దేవాలయం ముందు పెట్టేస్తే వాళ్ళు అర్చకులు తీసుకుంటారు, వాళ్ళు దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. మీకు వీలున్నట్టయితే పూజ దీనికి మీరే కూడా అప్లై చేయొచ్చు. అంతేకాకుండా మీరు దీంట్లో ఈ ధనుర్మాసంలో గుమ్మడికాయ అనేది మీరు దానం ఇవ్వండి. అంతేకాకుండా ఎవరికైనా అర్హులున్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా అర్హులున్న వారికి ఆకలి తీర్చేదానికి ఆ సమయాన్ని మీకు ఎవరైతే అగుపడతారో మీ పరిధిలో వాళ్ళకి ఆకలి తీర్చే ప్రయత్నం చేయండి. పేదవారికి ఆ రోజు ఆ రోజు కష్టపడి తినే వాళ్ళకి కనీసము 1.25 కేజీ పైన బియ్యాన్ని మీరు దానమిచ్చే ప్రయత్నం చేసినట్టయితే ఈ మార్గశిర మాసము మీకు అత్యంత లాభదాయకంగా ఉండి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు యూనివర్స్ ద్వారా, ఈ ప్రకృతి ద్వారా వస్తుంది అనేది ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క దానాలు నియమాలు పాటించండి. చిన్న చిన్నవే మీ పరిధిలో చిన్న చిన్నవే చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాటిస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఆ విశ్వాన్ని కోరుకుంటూ ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.